ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో లేటెస్ట్ టెక్నాలజీతో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది Seeds the Creek Planet Schools and Ambitus World Schools.
Exchange of fire అయింది. ఫస్ట్ అటెంప్ట్లో ఫైవ్ మెంబర్స్, సెకండ్ అటెంప్ట్లో సెవెన్ కదా.
సిక్స్ అండ్ సెవెన్ ఫస్ట్లో six.
సాధారణంగా ఎన్కౌంటర్ అయిన తర్వాత ఎక్స్ అంటే మాజీ మావోయిస్టులు వచ్చి ఐడెంటిఫై చేసే వరకు బాడీని రివీల్ చేయరు. కానీ వెంటనే మీకు ఎలా తెలిసింది హిడ్మా అని?
Sir, see, we identified from our sources, some photos, some our informers, we identified. See, intelligence దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటాయి, ఠీక్, ఫొటోస్ కూడా ఉంటాయి. అండ్ ఎప్పుడెప్పుడు నేను చెప్పాను కి ఆల్రెడీ మన దగ్గర ఆల్మోస్ట్ పక్కా ఇన్ఫర్మేషన్ వచ్చింది ఎదురు. దీని తర్వాత ఫిజికల్ చూస్తే, ఫోటో చూపిస్తే, then కొంతమంది ఫిజికల్ విజిట్ చేస్తే then identify అయిపోయింది.
సార్, hidma ఎన్కౌంటర్ మేజర్ అంటే మావోయిస్ట్ పార్టీకి మెయిన్ హెడ్ అది, ఓకే. కానీ వాళ్ళు దానికి రిటాలియేషన్గా చేసే అవకాశం కూడా కనిపిస్తుంటుంది.
ఎస్,
మీరు దాని ప్రికాషన్స్ ఏం తీసుకుంటున్నారు?
ప్రికాషన్స్ లైక్ ఎప్పుడెప్పుడే చెప్పాను కి అన్ని ఎస్ఓపి సెక్యూరిటీ పరంగా, ఇంక్లూడింగ్ పబ్లిక్ సేఫ్టీ, మీ మీడియా సేఫ్టీ, మన పోలీస్ సేఫ్టీ, అన్ని ఎస్ఓపి మేము ఫాలో చేస్తాము. పబ్లిక్ని కూడా మేము అంటే కంటిన్యూస్గా చెప్తున్నాము కి ఎలా మూవ్ చేయాలి, ఎందుకు మూవ్ చేయాలి, ఎక్కడ మూవ్ చేయాలి, అండ్ ఎస్పెషల్లీ మన సెక్యూరిటీ ఫోర్సెస్. సో ఈ సేఫ్టీ పరంగా ఎప్పుడెప్పుడే మీరే చెప్పారు కి action team, yes, so action టీమ్ని ఐడెంటిఫై చేయడానికి మన ఇన్ఫార్మర్స్, మన మన పోలీస్ వాళ్ళు కూడా ఇది దృష్టి పెడుతున్నారు. So mostly and most important మనకి ఐడెంటిఫికేషన్ అండ్ సేఫ్టీ ప్రికాషన్స్. మేము అన్ని సేఫ్టీ ప్రికాషన్స్ ఇప్పుడు తీసుకుంటాం.
ఓకే, హిడ్మా చనిపోయిన తర్వాత పార్టీ ఆగిపోయింది అనుకుంటారా, ఇంకా మూమెంట్ ఉంటుంది అనుకుంటారా?
సి, ఇన్ఫర్మేషన్ పరంగా కొంతమంది ఇప్పుడు కూడా అంటే పారిపోయారు. సో దీంట్లో ten to twelve cadres, so మన ఏరియాలో ఉండొచ్చు, దీని కొన్ని లోపల ఇంటీరియర్కి వెళ్ళొచ్చు, ఆర్ మేబీ సమ్ అదర్ ఏరియాకి వెళ్ళొచ్చు. అందుకని మేము కూడా ఈ ఆపరేషన్ కంటిన్యూస్గా ఇప్పుడు చేస్తున్నాము.
ఓకే సార్, మావోయిజం కాకుండా ఈ ప్రాంతంలో గాంజా వాటి మీద ఫోకస్
ఎస్, హండ్రెడ్ పర్సెంట్. నేను ఏఎస్పి చింతూరు ఆ టైంకి గాంజా మీద కూడా పని చేశాము. సో ఫస్ట్ మీరు చూస్తే కల్టివేషన్, మొత్తం కల్టివేషన్ ఇప్పుడు A S R hundred percent ganja cultivation free, zero cultivation.
zero. కానీ Transport area ఉంది కదా,
ట్రాన్స్పోర్టేషన్ ఉంది, ట్రాన్స్పోర్టేషన్ ఉంది which was very interior area, especially Odisha నుండి. ఒడిశా నుండి బార్డర్ కంటిన్యూ అంటే మొత్తం బార్డర్ పోరస్ ఉంది. అక్కడే పైన అంటే నార్త్ పాడేరు సైడ్ నుండి, దాని ఇక్కడే సిలేరు, డొంక్రాయ్, చింతూరు, మోతుగూడెం, చింతూరు, సో ఏరియా నుండి ఎంటర్ చేయొచ్చు.
మోతుగూడెం.
ఆర్ రాత్రిలో మీకు కూడా తెలుసు ఈ టెరెన్ ఎలా ఉంది, ఠీక్, వెహికల్ మూమెంట్స్ కూడా తక్కువనే ఉంది, ఫోర్సెస్ సెక్యూరిటీ పరంగా ఎక్కువ మూమెంట్ కూడా చేయడం లేదు. సో ఈ ఏరియా బేసికలీ అక్కడ నుంచి మూమెంట్ కోసం, ఈ మూమెంట్ కోసం మనం కూడా మేము యాక్షన్ తీసుకున్నాం.
ఓకే.
సో కొంతమంది మన ఇన్ఫార్మర్ డెవలప్ చేసాము అక్కడే ఒడిశాలోనే, మన ఏరియాలోనే. సో కంటిన్యూస్గా వెహికల్ చెకింగ్ చేస్తున్నాము, డైనామిక్ వెహికల్ చెకింగ్ ఒకరోజు ఈ చోట్లో, నెక్స్ట్ డే వేరే చోట్లో చేస్తున్నాము. సో అలాగే చూస్తే రిజల్ట్ కూడా బాగానే ఉన్నాయి. సో లాస్ట్ లాస్ట్ ఇయర్ అంటే ట్వంటీ ఫోర్ నుండి ఈ ట్వంటీ ఫైవ్లో మతలబ్ గాంజా సీజర్ కూడా చాలా తగ్గింది. అక్కడ కూడా ఒడిశాలో కూడా ఈ సప్లై తగ్గింది. సో బేసికలీ పోలీస్ భయం ఉంది గాంజాలో. అండ్ మన government, specific the government motive clear, ఎన్డిపిఎస్లో ఈ డ్రగ్స్లో there is no compromise, zero tolerance ఈ ఎన్డిపిఎస్ మీద. ఇనీషియలీ మన ఆంధ్ర ప్రభుత్వం కూడా ఒక ప్రోగ్రామ్ లాంచ్ చేసింది, hundred days action plan program against these drugs.
అవును.
So yes, we are doing and still it is going on, but yes, we can say A S R is zero cultivation ganja. Only problem is the transportation. That also we will take care very near in future, we will take care that.
కానీ cut off area cut off ఏరియాలో నక్సల్స్ అనే కవర్ పెట్టుకొని ఇన్సైడ్ ఆపరేషన్ అదే కల్టివేషన్ జరుగుతుందో ఒక ఇన్ఫర్మేషన్ ఉంది, మీ నోటీస్లో ఉందా అది?
See, మన ఏరియాలో లేదు, ఒడిశాలో ఛాన్సెస్ ఉన్నాయి. కానీ స్పెసిఫిక్గా కట్ ఆఫ్ పెడితే ఓన్లీ నక్సల్ చేస్తున్నాము, ఈ ఇన్ఫర్మేషన్ మన దగ్గర లేదు. కానీ కల్టివేషన్ ఎస్ ఒడిశాలో జరుగుతుంది, కొన్ని తగ్గింది, ఎస్ ఇప్పుడు కూడా జరుగుతుంది.
ఓకే
స్పెసిఫిక్గా నక్సల్ మీద ఇన్ఫర్మేషన్ లేదు.
ఓకే, నక్సల్స్ ఇవన్నీ పక్కన పెట్టండి. ఇంకా రంపచోడవరం ఈ ఏరియాలో ఇంకా వేరే ప్రాబ్లమ్స్ ఏమొస్తున్నాయి?
రంపచోడవరం ఏరియాలో వేరే problems, basically I'm not suitable person to comment on the వేరే ప్రాబ్లమ్స్, because నేను ఆపరేషన్ చూస్తున్నాను, నేను చింతూరులో పని చేశాను. అండ్ వేరే ప్రాబ్లమ్స్ వేరే ప్రాబ్లమ్స్ లైక్ ఇది ట్రైబల్ ఏరియా.
కానీ మీ నోటీస్లో ఉంటాయి కదా.
ట్రైబల్ ఏరియాలో మీరు లోపల వెళ్తే connectivity problem number one. So connectivity కొన్ని విలేజ్ ఊర్లు పైన కొండ మీద ఉన్నాయి. సో అక్కడ మీకు బై ఫుటే వెళ్ళాలి. కొన్నిసారి క్రైమ్ జరిగేది కూడా మాకు కూడా చాలా కష్టం. ఇక టూ అవర్స్ త్రీ అవర్స్ నడిస్తే నడిస్తే అప్పుడు వెళ్ళాలి number. Second mobile connectivity.
అవును.
So you are seeing you are also not having network here, అయినా. సో సెకండ్ ఇది problem. Then third this medical issue. Medical issue interior విలేజ్లో సమ్ ఇన్సిడెంట్ జరిగితే ఆర్ సమ్ అంటే ఇల్నెస్ ఆర్ ప్రాబ్లమ్స్ ఉంటే then ఇమీడియట్గా బయట పంపడానికి, హాస్పిటల్ పంపడానికి కూడా కష్టమే. ఓకే, కానీ yes education is excellent. Interior విలేజ్కి వెళ్తే కూడా మంచి స్కూల్స్ ఉన్నాయి, అన్ని విలేజెస్లో ఉన్నాయి, as you can see.
Okay, first పోస్ట్లో మంచి ఆపరేషన్లు, మంచి ఎక్స్పోజర్, మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది మీకు. ఇది పాజిటివ్గా తీసుకుంటారా, నెగిటివ్గా తీసుకుంటారా మీరు?
I'm taking is like challenge. As already said, challenge means responsibility పెరిగింది.
అవును.
సో మన ఏరియాలో
అంటే మీ ఎక్స్పోజర్ ఎక్కువైంది కాబట్టి మీకు థ్రెట్ ఉండొచ్చు, మీకు అదేవిధంగా మీకు రెస్పెక్ట్ ఉండొచ్చు, ఒక సీనియర్గా మిమ్మల్ని చూడొచ్చు.
see
అదేవిధంగా ఇంకో వైపు నుంచి నెగిటివ్ కూడా కొంచెం కనిపిస్తుంది.
every activity, every action, negative and positives are there. So నేను లైక్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాను. రెస్పాన్సిబిలిటీస్లో నా ఏరియాలో ఈ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్, ठीक है, పబ్లిక్ సేఫ్టీ ఇష్యూస్, నక్సల్ మూమెంట్స్ అస్సలు జరగకూడదు. అది నా ప్రైమ్ రెస్పాన్సిబిలిటీ ఇప్పుడు.
ఓకే,
ఎస్పెషలీ రీసెంట్గానే ఈ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ జరిగింది, దీని తర్వాత ఎక్కువ పెరిగింది. ఎప్పుడు అయ్యా రెస్పాన్సిబిలిటీ ఎక్కువ పెరిగింది.
రెస్పాన్సిబిలిటీ.
సో దీనికి సంబంధించి yes will do work.
okay, కానీ మీకు ఒక గోల్ ఉంది, ఆ గోల్ ఏంటండి?
గోల్ In policing goal only public safety, law and order maintenance, that is my goal. Yes.
ఈ డిపార్ట్మెంట్లోకి మిమ్మల్ని చూసి చాలామంది ఆస్పిరెంట్స్ రావాలనుకుంటే, ప్లస్ యూపీఎస్సీ రాయాలనుకుంటే వాళ్ళకి ఇచ్చే టిప్స్ ఏంటి?
టిప్స్లో continuous regularity is very important. And ఏం చదవాలి ఈ ముందే, what not to read, that is more important.
Right.
Because మార్కెట్లో ఆప్షన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఆప్షన్స్లో మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు. ఒక షాప్కి వెళ్తే thousands of books. So first ఏం కావాలి, యూపీఎస్సికి రిక్వైర్మెంట్ చూడాలి. రిక్వైర్మెంట్ తర్వాత నాకు ఏం చదవాలి, ఠీక్, బెస్ట్ మెటీరియల్ ఎక్కడ ఉంది. So basically minimum resources, minimum టైంలో మీకు ఎక్కువ రిజల్ట్ చూపించాలి. So strategy is very important. స్ట్రాటజీతో పాటు then continuous, regular regular not only like okay only seven డేస్కి చదువుతున్నా, సెవెన్ డేస్ రెస్ట్ తీసుకుంటాను, ఠీక్. కంటిన్యూ అంటే కంటిన్యూ చదవాలి.
Okay.
You can one or two years, yes.
కానీ యూపీఎస్సీ ఉంది లాంగ్ ప్రాసెస్ అండి.
ఎస్.
ఓకే, ఒక స్టేజ్కి వచ్చాక, ఒక ఏజ్ వచ్చాక సక్సెస్ అయితే ఓకే, ఫెయిల్ అయితే బ్యాక్ చూసుకుంటే ఏమవుతుంది. కొంతమంది ప్లాన్ బి ఉండి చదవమంటారు, మరి కొంతమంది ప్లాన్ బి వద్దు, ప్లాన్ బి ఉండుంటే రిలాక్స్ వస్తుంది అంటారు.
ఎస్ ఎస్ సే నేను సెకండ్ ఆప్షన్ ఫాలో చేశాను.
ఈ రెండిట్లో ఏది కరెక్ట్ అంటారు?
నేను ప్లాన్ బి అసలు పెట్టలేదు.
ఓకే, అంటే ఛాలెంజ్ అంతే, దాన్ని చూసుకోవాలి.
సో ప్లాన్ బి చేస్తే then diversion.
ఆ, ఇది ఉంది కదా ఆప్షన్ అనేది రిలాక్స్ వస్తుంది.
So plan B is dangerous, కానీ ప్లాన్ బి కావాలి.
<laughs>
ఠీక్. చాలా మంది రాస్తున్నారు exam in lakhs, selection only thousands, then మిగతా ఏం చేస్తారు?
ఆ. Yes.
సో ప్లాన్ బి ఉండాలి, కానీ plan B only plan B, not plan A. ఠీక్. కొంతమంది ఓకే యూపీఎస్సీ రాస్తాము, ఈ మధ్య బ్యాంక్ ఎగ్జామ్ రాస్తాము, ఎస్ఎస్సికి రాస్తాము, then XYZ railway రాస్తాము, then మీకు డైవర్జన్ పక్కా. ఓ డైవర్జన్ పక్కా అంటే minimum three to four years వెళ్ళండి. సో అందుకని ప్లాన్ ఏ స్టిక్ అయిపోవాలి ప్లాన్ ఏకి, అండ్ ఎక్స్ట్రీమ్ సినారియోలో మీకు ప్లాన్ బి ఫాలో చేయాలి.
సార్, ఫైనల్గా చెప్పండి, మిమ్మల్ని చూసిన తర్వాత చాలా మంది డిపార్ట్మెంట్ రావాలనుకుంటారు, పోలీస్ డిపార్ట్మెంట్కి.
ఆ.
ఆ విధంగా వచ్చే వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
మెసేజ్, పోలీసింగ్ నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తాను.
ఆ.
నా ఎక్స్పీరియన్స్ పోలీసింగ్ మీద ఓన్లీ బై మూవీస్ వచ్చింది ఫస్ట్.
ఓ, ఆ.
By movies One or two relatives మళ్ళీ పోలీస్లో పని చేశారు.
A movie? ఏ movie
movie చాలా మూవీ ఉన్నాయి. ఇప్పుడు ఆ, అంటే చూస్తే హిందీ బాలీవుడ్లో చాలా మూవీ ఉన్నాయి పోలీసింగ్.
బాగా నచ్చింది ఒకటి చెప్పండి.
Like Sunny Deol movie, like Indian Indian Sunny Deol movie, like that first experience అలాగే వచ్చింది.
Huh? ఓ ఆ. ఆహా. మ్మ్.
కానీ ఇక్కడ వచ్చిన తర్వాత ఆ లైఫ్ అస్సలు డిఫరెంట్, ఈ లైఫ్ అస్సలు డిఫరెంట్.
పోలీసింగ్ సినిమా పోలీసింగ్ కాదు కదా ఇది.
యా యా సినిమా పోలీసింగ్ అస్సలు కాదు.
ఆ.
ఠీక్ హై. Are ఇప్పుడు మన తెలుగు సినిమా మేము కంటిన్యూస్గా చూస్తున్నాం.
ఆహా.
Telugu cinema policing and practical policing extremely different.
అది సన్నీ డియోల్ దానికి దీన్ని మ్యాచ్ అయిందా?
నా అసలే అదే వర్కింగ్ డిఫరెంట్, ఇక్కడ వర్కింగ్ అస్సలు డిఫరెంట్.
ఉమ్.
ఇక్కడే మీకు సెన్సిటివ్గా ఉండాలి, ఠీక్, మీ ఫోకస్ పెట్టుకోవాలి. As I said, law and order, public peace, not like కి మా Robin Hood, like no, it's not policing. Policing is basically sympathy, sensitive, అందరినీ చూడాలి.
ఉమ్.
సో మీ దగ్గర చాలామంది వస్తారు, చాలామందిలో కంప్లైనెంట్ are accused.
ఆ.
So hundred percent fifty percent of person me satisfaction లేదు, Because రెండు పార్టీలో ఓన్లీ ఒక పార్టీ మీరు సాటిస్ఫై చేయొచ్చు.
ఉమ్. అవును, రెండు చే- ఇద్దరు చేయలేము.
సో రెండు అసలు పాసిబుల్ లేవు.
Hmm.
ఠీక్, సో ఫిఫ్టీ పర్సెంట్ వెళ్ళిపోయింది.
ఉమ్.
ఈ ఫిఫ్టీ పర్సెంట్కి ఠీక్, అన్సాటిస్ఫై పర్సన్ అతను ఆ, మీద కూడా మీకు సింపతి ఉండాలి.
Hmm.
ఎందుకు? సో not like ఎస్, ఉండాలి ఉండాలి.
accuser పట్ల కూడా సింపతి ఉండాలి. Yes.
సింపతి మీన్స్కి మేము ఏం పని చేసాము, because of law, చట్టం ప్రకారం పని చేసాము.
Hmm.
కానీ అతను మేబీ చట్టం ప్రకారం రైట్ ఉండొచ్చు, రాంగ్ కూడా ఉండొచ్చు. ఠీక్, సో అలాగే చూడాలి మాకు. సో నెంబర్ వన్ పర్సనల్గా.
పర్సనల్గా తీసుకోవద్దు.
సో పర్సనల్ సింపతి ఉండాలి, then sensitivity ఉండాలి, then మన ఫోకస్ ఎక్కడ పెట్టాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఏరియాలో మన ఫోకస్ ఎస్పెషలీ ఎల్డబ్ల్యూఈ, గాంజా, ఠీక్. దీని తర్వాత మన ట్రైబల్ ఇష్యూస్, ప్రాబ్లమ్స్. వేరే ఏరియాకి వెళ్తే, మన ప్లేన్ ఏరియా రాయలసీమకి వెళ్తే, కోస్టల్ ఏరియా వెళ్తే మన ప్రయారిటీస్ కూడా డిఫరెంట్ అయిపోతాయి. సో అందుకని షిఫ్టింగ్ కంపల్సరీగా కావాలి.
ఓకే, మీరు సన్నీ డియోల్ మూవీ చూసి కొంచెం ఇన్స్పైర్ అయ్యారు.
Not not inspire, నేను చెప్పాను experience.
Experience. Movie name Indian.
Indian, yes.
Okay, heroine?
Heroine నాకు తెలియదు, Only hero తెలుసు.
Okay. హీరో హీరో తెలుసు కదా.
ఆ.
మరి రియల్ లైఫ్లో రియల్ పోలీసింగ్ చేసుకున్న పంకజ్ మీనాకి హీరోయిన్ ఎవరు?
నా వైఫ్ బ్యాంక్లో పనిచేస్తున్నాను.
అది మీది love marriage, arrange marriage?
Arrange marriage.
అంటే ఆవిడ Rajasthan.
Rajasthan, yes.
Cinema policing, real policing చాలా డిఫరెన్స్ ఉందంటున్నారు Pankaj Meena. ఫస్ట్ పోస్టింగ్లోనే the best experience, huge experience వచ్చిన బెస్ట్ ఆఫీసర్ Pankaj Meena. ఈ ఎక్స్పీరియన్స్ మనకి ఎక్కడికో రావాల్సింది ఫస్ట్ పోస్ట్ వచ్చింది కాబట్టి ఇది నాకు నాకు ఒక బాధ్యత పెంచింది. ఆ బాధ్యతని కాపాడుకోవడానికి నేను ఖచ్చితంగా ముందుకు వెళ్తా. మెయిన్ నా గోల్ అంతా కూడా ప్రజలకి లా అండ్ ఆర్డర్ కంప్లీట్గా చేయడం, వాళ్ళు హ్యాపీగా ఉండడమే నా జయం అంటూ Pankaj Meena చెప్తున్నారు. కానీ హిడ్మా చనిపోయిన తర్వాత మూమెంట్ ఆగిపోతుంది అనుకోవడం కూడా పెద్ద పొరపాటు. ఇప్పుడు కూడా ఎక్కడో మూమెంట్ ఏదో రకంగా వస్తుంది కాబట్టి ఏఎస్ఆర్ జిల్లాలో ప్రతి ఒక్కరు కూడా ప్రికాషన్స్ ఇస్తాం, మా వైపు మేము తీసుకుంటాం. అదేవిధంగా పొలిటీషియన్ కానీ పబ్లిక్ కానీ సేఫ్టీ సెక్యూరిటీ విషయంలో అన్ని జాగ్రత్త తీసుకోవాల్సిన విధ- విధంగా కూడా మేము మోటివేషన్ చేస్తామంటూ చెప్తున్నారు. లా అండ్ ఆర్డర్ విషయంగా సోషల్ ఎకనామిక్ ప్రాబ్లమా అంటే ఇది రెండుకి కలిపి ఉందంటూ మావోయిజం మీద అత- అతను అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇది Pankaj Meena గారితో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. వచ్చే వారం మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే, thank you అండి, thank you very much, all the best.
నమస్తే, thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.